Hey guys, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం ఒక అద్భుతమైన షాప్ని తీసుకొని వచ్చాను. ఇక్కడ ఏంటిదంటే మొత్తం ఫ్యాషన్ జ్యువెలరీ అంతా తక్కువ ధరలకే వస్తుంది. అలాగే బెస్ట్ క్వాలిటీ అనమాట. Earrings కానీ Rings కానీ అది చూసారా ఎన్ని టైప్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. అవేంటిదంటే ఓన్లీ జస్ట్ 10, 20, 30 ఈ రేంజెస్లోనే ఉంటాయి ప్రతిదీ. ఇక్కడ ఈ Rings చూసారా ఎంత బాగున్నాయో, వీటిలో కూడా చాలా చాలా బెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి చూసారా స్టోన్వి, అలాగే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. హార్ట్ షేప్స్ ఉన్నాయి, బటర్ఫ్లైస్ ఉన్నాయి, అలాగే స్టోన్స్ ఉన్నాయి, అలాగే కొంచెం బ్రైడల్ Rings కూడా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి కదా. ఇవన్నీ 10 to 30 రేంజెస్లోనే ఉన్నాయన్నమాట మొత్తం. ఈ షాప్లో ఏంటిదంటే ప్రతి ఒక్కటి అవైలబుల్గానే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏమేం కావాలో ప్రతిదీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ స్టీల్ ఐటమ్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మ్యాక్సిమం ప్లాస్టికే ఎక్కువ ఉంటుంది. అలాగే Earrings, జ్యువెలరీ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి ఈ షాప్లో. అయితే కొంచెం జ్యువెలరీ ఐటమ్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సరే ఫర్ ప్లక్కర్స్ ఎంత బాగున్నాయి అంటే, అలాగే మన డ్రెస్సెస్కి కావాల్సినవి అన్ని ఐటమ్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ప్రతి ఒక్కటి అవైలబుల్గా. లాస్ట్ టైం కూడా నేను 10 రూపీస్ షాప్ది చూపించాను. అక్కడ ఏమేమి ఉంటాయో అవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో కాకపోతే నేను అవేం చూపించకుండా ఈ షాప్లో బాగా ఇంకా ప్రత్యేకంగా నాకు బాగా నచ్చినవి అవి మాత్రమే, కేవలం అవి మాత్రమే వీడియో తీసి నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే కీ చైన్ కలెక్షన్ చెప్పనక్కర్లేదనమాట. అమ్మాయిలకి ఎంత బాగా నచ్చేస్తాయి అంటే నాకే చాలా బాగా నచ్చాయి. ఇది అసలు ఎంత బాగున్నాయి, అన్ని టైప్స్ ఆఫ్ బాల్స్ అనేవి ఉన్నాయి. అయితే ఈ ప్లాస్టిక్ బాల్స్ అనేవి ప్యాకెట్ ఇప్పుడు ఒక ప్యాక్ వచ్చేసరికి 12 ఉంటాయి అనమాట. ఆ 12 వచ్చేసరికి 120 రూపీస్ అలా అనమాట. వీళ్ళేమో ప్యాక్కి తగ్గించవచ్చు. అలాగే కీ చైన్స్ కూడా ఎంత బాగున్నాయంటే అన్ని టైప్స్ ఆఫ్ కీ చైన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. హార్ట్ షేప్వి, అలాగే డోరేమాన్ కీచైన్స్, అలా చాలా అంటే చాలా కీచైన్స్ ఉన్నాయి. అలాగే గిఫ్ట్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. మన ఫ్రెండ్స్కి ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. రిబ్బన్స్, అలా చాలా అంటే చాలా ఐటమ్స్ అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే
ఒక్క మాటలో చెప్పాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీ షాప్ అన్నమాట.
సరే, ఈ షాప్ మొత్తంలో రేంజ్ ఏంటి అంటే 10 to 250 rupees మాత్రమే అనమాట. 250 లోపే మీరు కొనేయచ్చు. అన్నీ అవైలబుల్ ఉంటాయి. చిన్నపిల్లలకి బాగా నచ్చేస్తాయి అనమాట. మనం
చిన్నపిల్లలు ఆడుకునే ప్రతి ఒక్క బొమ్మలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
ఈ చిన్ని చిన్ని కంటైనర్స్ చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. నేనైతే కాసేపు ఆడుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చాయి. కీచైన్స్ నాకు నచ్చినవి మాత్రం, నాకు బాగా నచ్చినవి ఇక్కడ స్పెషల్గా ఉన్నవి నేను వాటిని మాత్రమే వీడియో తీసి నేను పెట్టాను.
ఈ షాప్ పేరు ఏంటో తెలుసా? Ladies lucky Bazaar. Starting from 10 rupees to 250 rupees మాత్రమే.
ఇది దీని పక్కనున్న 10 రూపీస్ షాప్కి నేను వెళ్ళాను.
గైస్, ఇక్కడ చూపిస్తున్న ప్లక్కర్స్ నేను తీసుకున్నాను. ఆ 3 ఉన్నాయి కదా, బ్లూ అండ్ ఎల్లో గ్రీన్, ఆ 3 నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి. 10 రూపీసే అంట. క్వాలిటీ కూడా the best ఉంది. సో అందుకని వాటిని పర్చేస్ చేశాను.
ఇక్కడేమో ప్లక్కర్స్ బాగున్నాయి.
ఇదేం లేదండి, షాప్స్ అన్నీ పక్కపక్కనే ఉంటాయన్నమాట.
అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకి ఐటమ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా ఐటమ్స్ అనేవి చిన్న షాప్లోనే చాలా ఐటమ్స్ పెడతారనమాట. సో మనం చూస్తూ తీసుకోవాలి. ఇవి చూసారా స్మాల్ స్మాల్ వ్యాలెట్స్ ఎంత బాగున్నాయో. నాకైతే కీచైన్ కలెక్షన్ బాగా నచ్చిందండి ఆ షాప్లో. అలాగే ఈ స్ప్రే బాటిల్స్ కూడా కొత్తగా అనిపించాయి. ఇంకా ఇన్ని చూసాక బయట నేను వస్తుంటే స్ట్రీట్ షాపింగ్లో బ్యాంగిల్స్ కనిపించాయి. బ్యాంగిల్స్ చూస్తే ఆగుతానా, ఎంత బాగున్నాయో కదా
గైస్. అసలు ఈ షాప్స్లో ఏముంటాయి కంప్లీట్గా మీరు పూర్తి వీడియో చూడాలనుకుంటే దాని యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
అడ్రస్ మరెక్కడో కాదండోయ్, మన పాత బస్ స్టాండ్ దగ్గర స్ట్రైట్గా వెళ్తే మూర్తి ఫ్యాషన్స్ వస్తుంది కదా. మూర్తి ఫ్యాషన్కి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఆ షాప్ ఉంటాయి. ఓకే, ఒకసారి విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. మీకు ఏమైనా నచ్చినట్లయితే కమెంట్ చేయండి. Thank you.